Gold rate గత రెండు మూడు నెలల్లో చూస్తే గోల్డ్ రేట్లు బాగా దిగొచ్చాయి. బడ్జెట్ సెషన్ తర్వాత బంగారం ధరల్లో కీలక కదలికలు కనిపిస్తున్నాయి. గత రెండు మూడు నెలల్లో చూస్తే గోల్డ్ రేట్లు బాగా దిగొచ్చాయి. బడ్జెట్ సెషన్లో బంగారంపై దిగుమతి సుంకం తగ్గించడంతో ఒక్కసారిగా బంగారం ధరల్లో పతనం కనిపించింది. ఆ తర్వాత కొద్దిమేర పుంజుకున్నప్పటికీ ప్రస్తుతం బంగారం ధరలు జనాన్ని బాగా ఆకర్షిస్తున్నాయి. గత నెల మొత్తం కూడా బంగారం ధరల్లో కీలక కదలికలు కనిపించాయి. తీవ్ర ఒడిదుడుకుల నడుమ నెలాఖరుకి వచ్చేసరికి గోల్డ్ రేటు కాస్త పుంజుకుంది. గత నెల మొత్తంలో చూస్తే దాదాపు మూడు వేల రూపాయలు పెరిగింది గోల్డ్ రేటు. దీంతో సెప్టెంబర్ నెలలో బంగారం రేట్లు, బులియన్ మార్కెట్ కదలికలు చాలా కీలకం కానున్నాయి. ఈ క్రమంలో నేడు సెప్టెంబర్ మూడు తులం బంగారం ధర యాభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై రూపాయలకు చేరింది. హైదరాబాద్ మార్కెట్లో పద్దెనిమిది క్యారెట్ గోల్డ్ ఈ ధరలో లభిస్తోంది. ఇకపోతే నగరంలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వెయ్యి రూపాయలు ఏడు వందలు ఉండగా, దేశంలోని అన్ని నగరాల్లో దాదాపు ఇవే రేట్లు కనిపిస్తున్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వెయ్యి రూపాయలు ఎనిమిది వందల యాభైగా ఉంది. మరోవైపు వెండి ధరల్లో కూడా కీలక మార్పులు కనిపిస్తున్నాయి. వెండి ధరలు కూడా బంగారంతో పాటు నేల చూసి ఇప్పుడు క్రమంగా పుంజుకుంటున్నాయి. ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో కిలో వెండి తొంభై వేల తొమ్మిది వందలు రూపాయలకు లభిస్తోంది. నిన్నటితో పోల్చితే వంద తగ్గింది. ప్రస్తుత రేంజ్ నుంచి బంగారం, వెండి ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. దీంతో పెట్టుబడిదారులు, పసిడి ప్రియులు బంగారం కొనడానికి రెడీ అవుతున్నారు. మరికొన్ని నెలలో బంగారం రేటు లక్ష రూపాయలు దాటొచ్చనే అంచనాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుత వెండి, బంగారం ధరలు జనాన్ని బాగా ఆకర్షిస్తున్నాయి. పసిడి ప్రియులతో పాటు పెట్టుబడిదారులు పెద్ద ఎత్తున గోల్డ్ పర్చేజ్ చేస్తున్నారు.